సాదరమైన నమస్కారాలు, నేను శివ. ఈరోజు మనం చర్చించబోయే సినిమా Mathu Vadalara రెండు. కీర్వాణి కొడుకు Sri Simha హీరోగా నటిస్తున్న ఈ సినిమాపై ఎంతో ఆసక్తి ఉంది కదా. Satya, Faria Abdullah లాంటి నటులు కూడా ఉన్నారు. మరి ఈ సినిమా ఎలా ఉందో చూద్దాం. నటీనటులు Sri Simha బాబు మోహన్ పాత్రలో అద్భుతంగా నటించారు. Comedy టైమింగ్ కూడా బాగుంది. Satya ఈ సినిమాకు ప్రాణం. మనోడు ఇరకొట్టాడు. వన్ మ్యాన్ షో చేసి సినిమాను నిలబెట్టాడు. Faria Abdullah స్క్రీన్ ప్రజెన్స్ అలాగే నటన కూడా బాగుంది. సునీల్, వెన్నెల కిషోర్ సీనియర్ కమెడియన్స్ ను పెట్టుకుని కూడా ఎందుకో మరి రితేష్ వాళ్లపై ఎక్కువగా ఫోకస్ చేయలేదు. టెక్నికల్ టీమ్ Kaala Bhairava సంగీతం ప్లస్. సురేష్ టోగ్రఫీ బాగుంది. Editing okay. దర్శకుడు Ritesh Rana మరోసారి తన మార్క్ చూపించాడు. కథనం బ్రాండ్ అన్నిసార్లు వర్కవుట్ అవ్వదు, కానీ కొన్నిసార్లు అవుతుంది. మత్తు వదలరా రెండుకు ఫస్ట్ పార్ట్ చాలా ప్లస్. సెకండ్ పార్ట్ కూడా అరే ఇదేదో బాగానే ఉంది అనిపిస్తుంది. ఫస్ట్ హాఫ్ అంతా నాన్ స్టాప్ Comedy తో పిచ్చెక్కించాడు Satya. సెకండ్ హాఫ్ కాస్త స్లో అయింది. చివరి అరగంట ట్విస్టులు బాగున్నాయి. స్క్రీన్ ప్లే అదిరిపోయింది. ఓవరాల్ గా Mathu Vadalara రెండు పార్ట్ ఒకటి అంత కిక్ ఇవ్వదు కానీ నవ్విస్తుంది. Satya, శ్రీ సింహాల నటన అద్భుతం. Kaala Bhairava సంగీతం, సురేష్ టోగ్రఫీ బాగున్నాయి. Ritesh Rana దర్శకత్వం మంచిది. సినిమాలో Comedy, ట్విస్టులు బాగున్నాయి. మీరు ఈ సినిమా చూసారా? మీ అభిప్రాయాలను కామెంట్స్లో తెలియజేయండి. ధన్యవాదాలు.